షూటింగ్స్లలో అంటే ఇప్పటిదాకా seventy plus songs cover songs అంటే చాలా కష్టము, చాలా డ్యాన్స్ ప్రాక్టీస్, లేట్ నైట్స్ ఇవన్నీ ఉంటాయి. సో దానివల్ల మీకంటూ మీకు ఏదైనా హెల్త్ ఇంజూరీ కానీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
హ్మ్. అంటే హ్మ్. ఫీవరొచ్చిన టైంలో గూడా చేయడం జరిగింది. ఇంకా సమ్మర్ సీజన్‌లో అయితే ఎండ దెబ్బ తగిలి బాగా సిక్ అయిపోయినా. కాపోతే ఇంకా ప్రొడ్యూసర్ లాస్ అవ్వొద్దని వెళ్ళడం గూడా జరిగింది. చాలా ఇబ్బందులు ఫేస్ చేశా హెల్త్ పరంగా అయితే కొన్ని టైమ్స్. కొన్నిసార్లు ఆపే వాళ్ళని ఆపినాం. వీళ్ళది ఆపొచ్చు అనుకున్న వాళ్ళది. కొన్ని టైమ్స్ అయితే ఇంకా నైట్ సెలైన్స్ పెట్టుకొని మార్నింగ్ షూట్ చేయడం. ఇట్లాంటి ఇబ్బందులు ఫేస్ చేశా.
హుహు.
ఓకే. కానీ అంత యాక్టివ్నెస్ ఇంకా కెమెరా స్టార్ట్ అయినామంటే అయిపోతుంది అనుకుంటా కదా?
అవును.
ఎంత హెల్త్ ఏదున్నా అదొక ప్యాషన్ కాబట్టి.
ఆ! కెమెరా ముందుకు రాంగానే ఈవెన్ నా దగ్గర నచ్చే క్వాలిటీస్ గూడా డీఓపీస్ గాని, డైరెక్టర్స్ గాని అదే నన్ను మోస్ట్‌లీ రిఫర్ చేయనీకి కారణం గూడా అదే. ఎంత ఏదున్నా గాని పూజ యాక్టివ్‌నెస్ వేరు అని. లైక్ డెడికేటింగ్
ఇప్పుడు ఓ పిల్లగా వెంకటేష్ లో కూడా ఆ యాక్టివ్నెస్ కే హిట్ అయిందని అనుకోవచ్చు ఒక మాటకైతే.
మొన్న డీఓపీ ఒకరు కలిసి అదే అంటున్నారు. <smacks lips> పూజ ఎందుకు మేము పూజని రిఫర్ చేస్తామంటే మంచి చలికాలంలో త్రీ ఓ క్లాక్‌కి వాటర్‌లో మునిగి తేలే సీన్ అది.
హ్మ్.
ఆ సీన్ చేసింది. అసలు ఏ అమ్మాయిని నేనిప్పుడు చెయ్యను అట్లా. అంటే ప్రతి ఒక్కరు పేచి పెడతారు కానీ ఈమె షూట్‌లో చేస్తుందంటే డైరెక్ట్ ఒక డైరెక్టర్ ఏది చెప్తే అది చేసేస్తది.
హుహు. హుహు.
ఓకే.
ఆ! అట్లా అంటే తను చెప్తున్నారు పూజలో ఈ క్వాలిటీస్ బావుంటాయి. అందుకే వెబ్ సీరీస్‌కి పూజ అనంగానే ఓకే చేసేయండి అని చెప్పిన అంటున్నారు.
చలి పెట్టలే.
వన్స్ ఒక్కసారి షూట్ ప్యాకప్ జెప్పినంక ఇంకా మమ్మీకి సినిమా కనపడదు.
ఎండా మంచి ఎండాక ఫోక్ సాంగ్స్ అంటే దాదాపు బయట అడవిలో రాళ్ళలో అలా జరుగుతవి గదా! అంత ఎండాకాలంలో కూడా చెప్పులు లేకుండా చేసేస్తది.
హ్మ్.
<smacks lips> తర్వాత వచ్చినాక తర్వాత బాధపడతా ఉంటది. కాళ్ళు నొప్పులని జెప్పేసి, ఇగ రాళ్ళు గుచ్చుకున్నవని.
హ్మ్.
కానీ స్క్రీన్ పైన అలాంటివి ఏం చూపించదు.
మీకు బాధ అనిపించదా ఇంత కష్టపడడం కానీ తను?
అంటే కాళ్ళొత్తుతా ఉంటే బాధనిపిస్తది. అయ్యో! అని. కానీ ఆమెకు ఫ్యాషన్ బాగా ఇష్టం అన్నమాట అది.
ఓకే. ప్రపోజల్స్ ఏమైనా వచ్చాయా మరి?
హ్మ్. వస్తూనే ఉంటాయి. ఇంకా అవి రెగ్యులర్.
ఓకే. అంటే డైరెక్ట్ గా కాలేజ్ కానీ స్కూల్లో కానీ?
కాలేజ్ ఇంకా అంత ఉండదు. ఎందుకంటే నేను వెళ్ళేదే తక్కువ. హ్మ్. ఇంకా స్కూల్ జనరల్‌గా షూట్స్ ఇవన్నీ అంటే ఇంకా కామన్. సో, నేనవెక్కువ పట్టించుకోను. కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే అమ్మకి కంప్లెయింట్ చేసేస్తా.
ఓకే. ఏమైనా వార్నింగ్ ఇస్తారా?
ఏ వార్నింగ్ ఏముండదు.
<chuckles>
అసలంత ఎక్కువ ఏం కాలేదు.
అంత ఎక్కువ ఏం కాలేదు.
జస్ట్ ఈ ఫీల్డ్‌లో ఎవరన్నా ఇట్లా అంటున్నారు, ఇట్లా అని చెప్పుద్ది. ఆ లైట్ తీసుకో అవి మనం పెద్దగా పట్టించుకోవద్దు. అసలు వాళ్ళకి ఆన్సర్ కూడా చేయొద్దని చెప్తా నేను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అంటే ఆ, చాలా మంది వద్దన్నా కూడా ఎంటబడేటోళ్ళు కొందరు ఉంటారు, అట్లా ఎవరైనా ఉన్నారా?
<chuckles> అట్లా ఎవరు లేరు.
ఇప్పటి వరకు అలాంటివి ఏమి రా అంటే పూజ ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ నా నాతో చెప్పుద్ది. ఏదైనా చిన్నదై చిన్న విషయమైనా.
అలాంటియైతే ఏమి రాలేదు ఇప్పటి వరకు.
ఓకే.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా అదేంటో ఇంకా ఈమె అదృష్టం రెస్పెక్ట్ ఇస్తారు గానీ ఇట్లాంటియైతే ఎక్కువ ఉండవు. హ్మ్.
పక్కన మీరే ఉంటారు గదా! ఇంకెందుకు ఇంకా.
ఆ! అది కూడా అలా అనుకుంటాం. మేము ఉండడం వల్ల ఆమెకు ఆ రెస్పెక్ట్ వస్తుందేమో. ఎందుకంటే సింగిల్‌గా వచ్చే అమ్మాయిలను చూస్తాం మేము.
అవును.
ఆ అమ్మాయి ఎక్కడుంటే హ్మ్, చుట్టూ అక్కడ అబ్బాయిలుంటారు. అట్లా ఉంటది. ఈ పూజ ఉన్న చోట అట్లా ఏం లేదు. అందరూ మర్యాదగానే ఉంటారనమాట.